ఎట్లా ఉంది కాంగ్రెస్ పార్టీ పరిపాలన, రేవంత్ రెడ్డి పరిపాలన అంటే?
రేవంత్ రెడ్డి పరిపాలన అంటే పదకొండు పద్నాలుగు నెలల పరిపాలనలో ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంది. చేస్తానన్న పనులు చేయలేదు, ఇచ్చిన హామీలను తుంగలో దొక్కిండ్రు. అడగబోతే బూతులు, బూతు పురాణం తప్ప ప్రజలకు చేస్తున్నది ఏం లేదు. సొంత పార్టీల్లోనే తీవ్రమైనటువంటి వ్యతిరేకత కనబడుతున్నది. ఆ జిల్లాలకు వెళ్ళలేనటువంటి పరిస్థితిలో ఇలా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల మంత్రులు ఆల్రెడీ వచ్చేసింది, మీకు కూడా తెలుసు. జిల్లాలలో వెళ్ళి ఆ జిల్లాలలో రివ్యూలు చేసేటువంటి పరిస్థితికి భవిష్యత్తులో ఉండనే ఉండే. జిల్లాలకు వెళ్ళి వాళ్ళు ఇస్తామన్నటువంటి హామీల గురించి చెప్పితే ప్రజలు తిరగబడే పరిస్థితికి వచ్చింది. నాకు తెలిసి కొద్ది రోజులల్లా వీళ్ళు గ్రామాలలోకి వెళ్ళలేని పరిస్థితి ఎదురవుతుంది, తిరగబడతారు జనం డెఫినెట్గా.
కాంగ్రెస్ పార్టీ నాయకుల.
ఆల్రెడీ ఇప్పటికే సగం అయిపోయింది, సగం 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 దాకా వచ్చింది, ఫిఫ్టీ పర్సెంట్ వీళ్ళు దాటిపోయినారు వ్యతిరేకత. ఏం చేసిండ్రు? ఒక్క పని చేయలే. ఈ పద్నాలుగు నెలల పాలనలో కాంగ్రెస్ పార్టీ ఫలానా ప్రాజెక్టు ఫలానా పథకం పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ చేసింది, లేదంటే పూర్తి స్థాయిలో దీని మీద ఖర్చు పెట్టింది, దీని మీద పూర్తి స్థాయిలో ఈ ప్రోగ్రామ్ను వీళ్ళు భుజాన వేసుకొని దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారంటే ఒక ప్రాజెక్టు లేదు, ఒక పథకం లేదు.
అవునా? మొన్న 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 దావోస్కు పోయి అన్ని వే అన్ని వందల కోట్ల రూపాయలు, లక్ష కోట్ల రూపాయలు తీసుకొని వచ్చిండు, లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిండు.
ఏదైనా చెప్పు నాకు.
అది కాదంటారా?
లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్లు మాటలకు చెప్తున్నారు, చేతలలో లేవు అవి, పేపర్ మీద లేదు. పేపర్ మీద ఉంటే ప్రాక్టికల్గా లేదు, అది ప్రాక్టికల్గా లేదు. ఇప్పుడు మేఘా కృష్ణారెడ్డి ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రోడ్ అవతల ఆయన ఉంటాడు, రోడ్డు అవతల ఈయన ఉంటారు. ఈ ఈ ప్రాజెక్టును కుదుర్చుకోవడానికి ఎంఓ చేయించుకోవడానికి దావోస్ పోయిండ్రు. ఇంకోటి మన వికారాబాదు అదేంది అడవుల పైన వెల్నెస్ సెంటర్ పెట్టడానికి ఇరవై ఆరు వేల కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. వెల్నెస్ సెంటర్ అనేది ఆడ ఉన్నటువంటి ద ఉన్నటువంటి ఏదైతే దవాఖాన్లు ఉన్నాయో తెల తెలంగాణలో కట్టేటువంటి పెద్ద పెద్ద హాస్పిటల్స్, కేసీఆర్ గారు అప్పుడు టీమ్స్ తరహాలో ఏవైతే హాస్పిటల్స్ ఉన్నాయో వాటిని డబ్బులు ఖర్చు పెట్టి వాటిని వేగవంతం చేసి వాటి మీద దృష్టి పెడితే ఈ ప్రభుత్వం బాగుంటుంది. వీళ్ళు ఏంటంటే కేసీఆర్ చేసే వాటికి ఉల్టా, కేసీఆర్కి పని చేసిండా దానికి ఉల్టా చేయాలి. వీళ్ళకి వచ్చింది ఏంటంటే అంటే మానసిక ఆనందం, శునకానందం.
ఏం లాభం దానివల్ల? శునకానందం అంటే?
మానసిక ఆనందము, శునకానందము అది నీకే తెలవాలి, నాకు తెలియదు, ఇక మీకే తెలవాలి.
శునకానందం అంటే ఏంటిది అంటారు? శునకానందం అంటే
నేను ఏమంటున్నా, తాత్కాలికంగా ఉపశమనం పొందడం. కేసీఆర్ ఇది చేసిండు కాబట్టి దానికి ఆపోజిట్ చేయాలి. వీళ్ళు చేస్తుంది ఏం పని చేస్తుండ్రు?
అంటే మానసిక పైశాచిక ఆనందం పొందుతూ ఉన్నారు. కేసీఆర్ గారు టిమ్స్ హాస్పిటల్ కడతా ఉన్నాడు, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కడతా ఉన్నాడు. దానికి ఇంకో పేరు పెట్టి కట్టాలి. కేసీఆర్ గారు కాళేశ్వరం కట్టిండ్రు, అది కాకుండా నేను ఇంకోటి కట్టాలి, మూసి కట్టాలి, ఇంతే. ఇక కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి పెట్టిండు, దానికి ఉల్టా ఒకటి పెట్టాలి. మరి కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి వల్ల అనేక మంది పేద అమ్మాయిలకు పెళ్లిళ్ళు జరిగినాయి కదా, లక్ష రూపాయలు ఇస్తామని చెప్పినాం మేము. లక్షతో పాటు తులం బంగారం అన్నారు.
తులం బంగారం.
మరి తులం ఎంతమందికి వచ్చింది? దాదాపుగా ఆరేడు లక్షల పెళ్లిళ్ళు జరిగినాయి ఈ పద్నాలుగు నెలల్లో. ఆరేడు లక్షల పెళ్లిళ్లకు మరొక తులం బంగారం వచ్చిందా ఒక్కరికి? ఆ ఏకైనా ఎండి వచ్చిందా? రెండు వేల రూపాయలు పెన్షన్ కేసీఆర్ గారు ఇచ్చిండు అవ్వాతాతలకు. నేను నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండు. పద్నాలుగు నెలలు అయింది. ఎంతమందికి ఇచ్చిండు నాలుగు వేలు? ఈ పద్నాలుగు నెలల్లో మీరు గుర్తుపెట్టుకోండి, రెండు నెలల పింఛని బాకీ పడ్డాడు రెండు రెండు వేల రూపాయలు. అక్క అక్కలకు చెల్లెళ్ళకు రెండు వేల ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి కింద ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిండా? ఎంతమందికి వచ్చినాయి? అంటే చెప్పడము తప్ప వీళ్ళు చేసింది శూన్యం. ఏ ఒక్క పనిని కూడా సంపూర్ణంగా చేయలేదు.
ఓకే,
చేయలేదు చేయలేదు చేయలేదు.